బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ అందుతోంది. తిరుపతి జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. చంద్రగిరి మండలం బాకరాపేటలో కంటైనర్ బీభత్సం సృష్టించింది. కార్ బైక్ పై దూసుకు వెళ్లింది. దీంతో కారులో ప్రయాణిస్తున్న నలుగురు అక్కడికక్కడే మృతి చెందారు. కలకడ నుంచి చెన్నైకు టయోటా లోడ్తో వెళ్తోన్న కంటైనర్ లారీ ప్రమాదానికి కారణమైంది. అతి వేగం ప్రమాదానికి కారణమని తెలిసింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. తిరుపతి జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. చంద్రగిరి మండలం బాకరాపేటలో కంటైనర్ బీభత్సం సృష్టించింది. కార్ బైక్ పై దూసుకువెళ్లింది. దీంతో కారులో ప్రయాణిస్తున్న నలుగురు అక్కడికక్కడే మృతి చెందారు. కలకడ నుంచి చెన్నైకు టొమాటో లోడ్తో వెళ్తోన్న కంటైనర్ లారీ ప్రమాదానికి కారణమైంది. అతి వేగం ప్రమాదానికి కారణమని తెలిసిందే. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇక పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ మధు అందిస్తారు. మధు, చెప్పండి, తిరుపతి హైవే పై నుంచి వెళ్తున్నటువంటి టొమాటో లోడ్తో వెళ్తున్న కంటైనర్ ఒకటి బోల్తా పడినట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే నలుగురు మృతి చెందినట్టు తెలుస్తోంది. ఎవరైతే కారులో ప్రయాణిస్తున్నారో వారు, మరి బైక్ లో వెళ్తున్న వారి పరిస్థితి ఏంటి? అండ్ అసలు అతివేగమే కారణమా, ఇంకేమన్నా ఈ ప్రమాదానికి కారణాలు ఉన్నాయా?
యామని, తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గంలో బాకరాపేట ఘాట్ ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. అయితే కడప నుంచి చెన్నైకి టమాటా లోడుతో వెళ్తున్న కంటైనర్ల అతివేగంగా కారు బైక్ ఢీకొట్టింది. అది ఈ ఘటనలో కంటైనర్ కారు బైక్ పడిపోయింది. దీంతో కారులో ఉన్న నలుగురు అక్కడికక్కడే మృతి చెందారు. మరోవైపు తీవ్రంగా గాయపడిన కొంతమందిని తమని కాపాడాలంటూ కేకలు కూడా పెట్టారు. అయితే కంటైనర్ కింద అరుపులు కేకలు కూడా వినపడింది. అయితే అక్కడ వారి కంటతడి పెట్టించారు. మరోవైపు ఘాట్ రోడ్ లో ట్రాఫిక్ స్తంభించిపోయింది. ఘాట్ రోడ్ లో ప్రమాదంలో నలుగురు మృతి చెందారు. అయితే చెన్నైకి టమాటా లోడ్తో వెళ్తున్న పోలీసులు కూడా గుర్తించారు. అయితే బాకరాపేట ఘాట్లో లారీ బీభత్సం సృష్టించిందని చెప్పవచ్చు. అయితే అదుపు తప్పి కారుపై పడ్డ టమాటా లారీ అయితే కార్లు ఇరుక్కున్న నలుగురు అక్కడక్కడే మృతి చెందారు. అయితే ఘటనా స్థలానికి కూడా పోలీసులు కూడా చేరుకున్నారు. అయితే ఘోర రోడ్డు ప్రమాదం కూడా జరిగింది. అయితే నలుగురు మృతి చెందారు, కొందరికి తీవ్ర గాయాలయ్యాయి. అయితే వాహనం టూ వీలర్ నలిపే అతనికి తీవ్ర గాయాలయ్యాయి. అయితే కారులో కూడా ఇంకొకరికి తీవ్ర గాయాలు అయితే 108 ద్వారా కూడా ప్రభుత్వ ఆసుపత్రికి కూడా తరలించారు. ఇది ఘోర రోడ్డు ప్రమాదం కూడా చెప్పవచ్చు. అయితే చంద్రగిరిలో బాకరాపేట ఘాట్లో బైక్ కంటైనర్ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో కారులో ప్రయాణిస్తున్న నలుగురు అక్కడికే మృతి చెందారు. ఈ ప్రమాదం అతి వేగంగా ప్రమాదానికి కారణమని పోలీసులు కూడా చెప్తున్నారు. భారీ కిలోమీటర్ల దూరంలో కూడా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. పోలీసులు అక్కడికి చేరుకున్నారు. క్రేన్ల సహాయంతో లారీని పక్కన పెట్టి ట్రాఫిక్ ని కూడా క్లియర్ చేశారు. నలుగురిని ప్రభుత్వ మార్చిరికి కూడా తరలించారు. నలుగురు ఎక్కడ వాళ్ళని కూడా తెలిసింది. అయితే పోలీసులు కూడా కేసు నమోదు కూడా దర్యాప్తు చేస్తున్నారు.
అంటే మధు, కారులో ఎంతమంది ఉన్నారు, బైక్ పైన ఎంతమంది ఉన్నారు? మొత్తం నలుగురు మృతి చెందినట్టు చెప్తున్నారు కదా.
కారులో అయితే 5 మంది ఉన్నారు. అంటే డ్రైవరు అయితే ముందరున్నారు, వెనక నలుగురు కూడా చనిపోయారు. ఒకతనికి మాత్రం తీవ్ర గాయాలే. అయితే టూ వీలర్ కూడా ఆ కంటైనర్ కారు మీద పడడంతో కారు టూ వీలర్ గుద్దడంతో ఆ టూ వీలర్ వ్యక్తికి కూడా తీవ్ర గాయాలు అయితే అతని పరిస్థితి కూడా విషమంగా ఉంది. అయితే వీళ్ళిద్దరిని కూడా ప్రభుత్వ ఆసుపత్రికి కూడా 108 కూడా తరలించారు. యామిని.
Right Madhu, thank you.